టీడీపీలో brothers fight, Kesineni Nani versus Chinni. Yes, ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో వర్గ విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. తిరువూరు వేదికగా కేశినేని నాని, చిన్ని వర్గాలు రచ్చకెక్కాయి. అటు సమన్వయ లోపమే కారణమని నాని అంటే అధిష్టానం చూసుకుంటుందని చిన్ని కామెంట్స్ చేయడం ఆసక్తికరంగా మారుతోంది.
ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో అన్నదమ్ముల మధ్య వర్గపోరు మరోసారి తీవ్రస్థాయిలో బహిర్గతమైంది. తిరువూరు టీడీపీ సమన్వయ భేటీ వేదికగా కేశినేని నాని, కేశినేని చిన్ని వర్గీయులు బాహాబాహీకి దిగారు. ఈ నెల 7న తిరువూరులో టీడీపీ అధినేత చంద్రబాబు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ఏర్పాట్లను స్థానిక నేతలతో కలిసి కేశినేని బ్రదర్స్ వేర్వేరుగానే పర్యవేక్షించడం వర్గపోరుకు దారితీసింది. ఫలితంగా కొందరు నేతలు నాని వర్గంగా, మరికొందరు చిన్ని వర్గంగా విడిపోయారు. ఈ క్రమంలో తిరువూరు టీడీపీ ఇన్ఛార్జ్ దేవదత్తు ఏర్పాటు చేసిన సమీక్షలో గందరగోళం ఏర్పడింది. టీడీపీ సమన్వయ భేటీ ఫ్లెక్సీలో కేశినేని నాని ఫోటో లేకపోవడంతో ఆయన వర్గీయులు ఆగ్రహానికి గురయ్యారు. ఆందోళన వ్యక్తం చేస్తూ చిన్ని ఫ్లెక్సీని చించేశారు. చిన్నిని లోపలికి అనుమతించొద్దంటూ నాని వర్గీయులు ఆందోళనకు దిగడంతో టీడీపీ ఆఫీసులో గొడవ జరిగింది. కేశినేని నాని, చిన్ని వర్గాల మధ్య వాగ్వాదం, పోటాపోటీ నినాదాలతో తిరువూరు టీడీపీ ఆఫీసులో గందరగోళం నెలకొంది. నాని, చిన్ని వర్గాలు ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకున్నారు. తిరువూరు ఇన్ఛార్జి దత్తుపై కేశినేని నాని వర్గీయులు దాడి చేశారు. ఇక విషయం తెలుసుకున్న కేశినేని చిన్ని టీడీపీ కార్యాలయానికి చేరుకోగా ఆయన్ను అడ్డుకునేందుకు నాని వర్గం ప్రయత్నించింది. చిన్నిని లోపలికి రానివ్వబోమంటూ నినాదాలు చేశారు. దాంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. టీడీపీ ఆఫీస్పై కేశినేని నాని వర్గీయులు దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఆఫీస్ అద్దాలు పగలగొట్టారు. కొందరు టీడీపీ నేతలు సర్ది చెప్పే యత్నం చేసినా పరిస్థితి సద్దుమణగలేదు. దాంతో అదుపు చేసేందుకు పోలీసులు ప్రయత్నించగా వారిపైనా దాడికి దిగారు. టీడీపీ కార్యకర్తల పరస్పర దాడిలో తిరువూరు ఎస్ఐ సతీష్కు గాయాలు కావడంతో ఆస్పత్రికి తరలించారు. ఇక తిరువూరు ఘటనపై ఎంపీ కేశినేని నాని రియాక్ట్ అయ్యారు. వివాదానికి సమన్వయ లోపమే కారణమని, ఇలాంటి వాటికి ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. అటు తిరువూరు టీడీపీ ఇన్ఛార్జి పైన ఫైర్ అయ్యారు కేశినేని నాని.
మనోభావాలు అనేవి నేను ఓర్పట్టచ్చు, అందరూ ఓర్పట్టరు కదా. సో అదే ఇవాళ జరిగిన తార్కాణం సంవత్సరం నుంచి జరుగుతున్న కుంపటి ఇది. సో ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. దాంతో కొన్ని ప్రోటోకాల్స్ పాటిస్తున్నప్పుడు కోపం వస్తున్నారు. అందుకే నేను చాలా సభలు ఈ మధ్య అవాయిడ్ చేస్తూ వచ్చాను. ఎందుకంటే ఇటువంటి సంఘర్షణ జరిగితే నాకు తెలుసు, ఈ సంఘర్షణలు జరగకుండా ఉండాలని చెప్పి నేను అవాయిడ్ చేస్తూ వచ్చాను. నేను క్లియర్ కట్గా చెప్తున్నా, ఈ ఇన్ఛార్జ్ అనేవాడు ఇక్కడ అభ్యర్థిగా పనికి రాడు.
మొత్తంగా ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో వర్గపోరు భగ్గుమంది. టీడీపీ కార్యకర్తలు, నేతలు నాని, చిన్ని వర్గాలుగా విడిపోయారు. అదే సమయంలో MP Kesineni Nani Tiruvuru TDP incharge Dattu టార్గెట్గా విమర్శలు చేయడం పార్టీలో ప్రకంపనలు రేపుతోంది.